హలో అండి. Welcome back to my YouTube channel. ఈ వీడియో ఏంటంటే గురు పౌర్ణమి రోజు మేమైతే సాయిబాబా టెంపుల్‌కైతే వెళ్ళాము. గుండ్లూరులో ఉంటుంది కదా! అక్కడికైతే వెళ్ళామండి. ముందుగా అందరికీ హ్యాపీ గురు పౌర్ణమి. మీరు ఈ వీడియో చూసేసరికి గురు పౌర్ణమి కూడా అయిపోయి చాలా రోజులైతే అయిపోయి ఉంటుంది. మేమైతే నందలూరుకి వెళ్ళున్నాం కదా! అందుకోసమే ఇంక గురు పౌర్ణమి రోజు సాయిబాబా టెంపుల్‌కైతే వెళ్ళాము. ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళామండి. మార్నింగ్ టైంలో చాలా బాగా జరిగిందంట. కానీ మాకైతే మార్నింగ్ టైంలో వెళ్ళడం కుదరలేదు. అందుకోసమే ఈవినింగ్ నేను, మా ఆయన, మా పిల్లలందరం కలిసి గుడికైతే వెళ్ళాము. చాలా బాగా జరిగిందండి ఇక్కడైతే. ఇంక చెప్పులు వదిలేసి కాళ్ళు కడుక్కొని లోపలికైతే వచ్చేసాము. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా మా ఆయన, మా అబ్బాయి అయితే ఇక్కడ కూర్చోన్నారు. లైటింగ్స్ అవన్నీ కూడా చాలా చాలా బాగా చేశారండి. మార్నింగ్ టైంలో అయితే డ్యాన్స్‌లు, ఇంకా భోజనాలు ఇవన్నీ పెట్టారంట. మేమైతే రాలేకపోయాము. కాబట్టి ఈవినింగ్ టైంలో వచ్చి చూద్దామని చెప్పేసి ఈవినింగ్ టైంలో అయితే వచ్చేసాము. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నామండి. ఇంతకు ముందుగా కూడా నేను సాయిబాబా టెంపుల్ గురించి అయితే ఒక వీడియో అయితే తీసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. అది ఎవరన్నా చూడకపోతే అక్కడ చూడండి. అది ఇంకా క్లారిటీగా బాగా తీశానండి. ఇదైతే బ్రీఫ్‌గా మేము వెళ్ళాం కదా! అందుకోసం అయితే తీసాము. యాక్చువల్‌గా గురు పౌర్ణమి రోజునే అక్కడ సోమనాథ స్వామి టెంపుల్‌లో కళ్యాణం అయితే జరిపించేవారు. కానీ మరుసటి రోజు అయితే జరిపిస్తున్నారండి. టీటీడీలేకి కలిసిన తర్వాత. మామూలుగా అంతకుముందయితే గురు పౌర్ణమి రోజే చేసేవాళ్ళండి. మేమైతే అక్కడ కళ్యాణం జరిగిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే సాయిబాబా టెంపుల్‌కైతే వచ్చి చూసుకునే వాళ్ళము. చాలా బాగా జరిగేది ఇక్కడైతే. ఇవి చూసారు కదా! రాముడు, సీత, లక్ష్మణుడు ఇంకా ఇవన్నీ బొమ్మలైతే చాలా రోజుల నుంచి అయితే ఇక్కడ ఉన్నాయండి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను సాయిబాబా టెంపుల్‌కి అయితే వెళ్తూ ఉంటాను. అప్పటి నుంచి కూడా ఇవైతే చాలా బాగా అయితే ఏర్పాటు చేస్తున్నారిక్కడ. ఎవరైనా ఈ సాయిబాబా టెంపుల్ విజిట్ చేయకుంటే ఒక్కసారి విజిట్ చేయండి. అంటే దగ్గరలో ఉండేవాళ్ళు. చాలా నచ్చుతుందండి మీకైతే. చాలా చాలా బావుంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చుట్టుపక్కల చిన్న చిన్న దేవుళ్ళు కూడా ఉంటారు ఇక్కడైతే. అవి కూడా మేమైతే దర్శనం చేసుకున్నాం. ఏ ఏ ఏ ఇట్రా ఇట్రా ఇట్రా.
అయిపోయింది.
దానా.
సరే, ఫోటో తీమా.
అక్కడ వేస్తా. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేసేసామండి. ఇంకా గుడి లోపలికైతే వెళ్తున్నాము. ఈవినింగ్ టైంలో కూడా జనాలు అయితే చాలామందే వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. లైటింగ్స్ అయితే చాలా బాగా వేశారండి. ఇంకా మేమైతే లోపలికైతే వెళ్తున్నాము ఈ మెట్ల ద్వారా. చాలా బాగా డెకరేషన్ కానీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ గుడిలో అయితే. ఇంకా జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మేమైతే క్యూలో వెళ్తున్నాము. అదే జనాలు లేకపోతే డైరెక్ట్గా వెళ్ళిపోయే వాళ్ళము. గురు పౌర్ణమి కావటంతో జనాలు అయితే బాగున్నారు. స్వామివారిని అయితే చాలా బాగా అలంకరణ చేశారండి. కొద్దిసేపు అయితే క్యూలో నిలబడుకున్నాము. ఇంకా బాబానైతే దర్శనం చేసుకొని కొంతసేపు కూర్చున్న తర్వాత మేమైతే బయటకు వచ్చామండి. బయట వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది ఇక్కడ. అందుకోసమే కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాము. ఫొటోస్ అయితే చాలా బాగా వస్తున్నాయి కానీ మా పిల్లలు అయితే ఇద్దరు కూడా కోఆపరేట్ చేయడం లేదు ఫొటోస్ దిగుదామంటే. అక్కడ ఏట్లో అయితే చాలా వాటరే ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడైతే వాటర్ ఏం లేవు. అందుకోసమే మేమైతే అక్కడికి వెళ్ళలేదు. అందులో నైట్ టైం అయిపోయింది కదా, పిల్లల్ని తీసుకొని ఎందుకులే అని చెప్పేసి వెళ్ళలేదు. వాటర్ ఉన్నప్పుడైతే చాలా చాలా బాగుంటాయి. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం మేమైతే. ఇంకా కిందికైతే వెళ్ళిపోతున్నామండి, అంటే ఇంటికైతే వెళ్తున్నాము. చూసారు కదా, జనాలు అయితే ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నారండి. ఇదండి గురు పౌర్ణమి వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. మళ్ళీ ఒకసారి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. 10K అయినారు కదా, చాలా సంతోషంగా ఉందండి. ఇలాగే నన్ను అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. సోమనాథ స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన వీడియోస్ అయితే ఇంకా నేనైతే పూర్తి చేయలేదు, అవి కూడా పోస్ట్ చేస్తాను. తప్పకుండా వీడియోస్ అన్నీ చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video అండి. మరొక వీడియోతో మళ్ళీ.